అమరులు అందించిన పోరాట స్ఫూర్తితో పాలకులు అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపై బలమైన విప్లవ పోరాటాలను తీవ్రతరం చేద్దామని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి రాజన్న అన్నారు. సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఆదివారం గోదావరిఖని ఐఎఫ్టియు కార్యాలయంలో పార్టీ రాష్ట్ర పిలుపులో భాగంగా అమరవీరుల సంస్మరణ సభ నిర్వహించారు. సభకు ముందు విప్లవోద్యమంలో అమరులైన విప్లవ వీరులందరికీ 2 నిమిషాలు మౌనం పాటించి ప్రగాఢ సంతాపాన్ని తెలిపారు. అనంతరం జరిగిన ఈ సభను ఉద్దేశించి కె రాజన్న మాట్లాడుతూ, నేడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక వ్యతిరేక విధానాలను అవలంబిస్తూ కార్మికులను శ్రమదోపిడికి గురిచేస్తున్నాయని, ఆ విధానాలకు వ్యతిరేకంగా కార్మిక వర్గం పోరాటాలు సిద్ధం కావాలని సూచించారు.
ఒక చిన్న విషయం పైన యూట్యూబ్ సంబంధించినటువంటి ఒక ఛానల్ సంబంధించినటువంటి విషయాల పైన, అక్కడ ప్రభుత్వాలు జరుగుతున్నటువంటి విధానాల పైన కొద్ది మంది యువకులు నేపాల్నే మార్చేశారు. నేపాల్నే మార్చేశారు. నేపాల్ ఒక ప్రభుత్వాన్ని కూల్చేయబడ్డారు. మీరు చూస్తే టీవీలలో అక్కడ మంత్రులను ఉరికించి కొట్టారు. అంటే ఎంత చైతన్యం మనం ఆలోచించాలి. అదే చైతన్యంతో ఇప్పుడు ఏమైంది అక్కడ నేపాల్లో ఏమైందంటే అందరికి బుద్ధి వచ్చింది. విడిపోయిన కమ్యూనిస్టులు అందరూ నిన్నగాక మొన్న ఒక వేదిక పైన వచ్చారు. విడిపోయిన మొత్తం నేపాల్లో ఉన్నటువంటి మొత్తం కమ్యూనిస్ట్ పార్టీలు అందరూ ఒక వేదిక పైన వచ్చారు. ఒక వేదిక పైన వచ్చి ఒకటే ఒక పార్టీగా అవతరించింది. మనం చూసాం, నిన్న మొన్న పేపర్లు మీరు చూశారు. అట్లా భారతదేశంలో కూడా విప్లవకారులందరూ ఒక వేదిక రావాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడు మాత్రమే ఈ దేశంలో నిజమైనటువంటి విప్లవాన్ని సాధించడానికి అవసరం ఉంది. ఇప్పుడు జరుగుతున్నటువంటి నరేంద్ర మోడీ యొక్క ఫ్యాసిజం, హిందూ ఫ్యాషానికి వ్యతిరేకంగా మన బలమైనటువంటి విప్లవోద్యమాన్ని నిర్మించడానికి ఒక అవకాశం ఉంది. కనుక ఇప్పటికైనా భారతదేశంలో విప్లవకారులు ఒక వేదిక పైన వస్తారన్నటువంటి ఆశాభావంతో మనందరం ఉండవలసినటువంటి అవసరం ఉందని చెప్పి మనం కోరుకోవాలి. కనుక మనం కూడా ఈ విప్లవోద్యమాన్ని నిర్మాణంలో మనం కూడా ఎట్లా భాగస్వామ్యం కావాలి, ఈ ఉద్యమాల్లో మనం ఎట్లా ముందుకు పోవాలన్నటువంటి విషయాన్ని మనం ఆలోచించుకోవాలి. మరి ఈ ఉద్యమాలు, విప్లవం ఈరోజు ప్రపంచంలో మనం చూస్తున్నాం. ప్రపంచంలో ఈరోజు అనేక దేశాల్లో కూడా అలా జాతి ఉద్యమాలు కూడా అణిచేయబడుతున్నాయి. ఈరోజు మనం రోజు మనం నిత్యం చూస్తున్నప్పుడు గాజాలో భయంకరమైనటువంటి పరిస్థితి మనం ఎదుర్కొంటూ చూస్తున్నాం.
ఈ సంస్మరణ సభకు పార్టీ జిల్లా సహాయ కార్యదర్శి ఈ నరేష్ అధ్యక్షత వహించగా, ఐఎఫ్టియు రాష్ట్ర అధ్యక్షులు I Krishna, సహాయ కార్యదర్శి ఏ వెంకన్న, నాయకులు B Ashok, Chilka Shankar, K Jyothi, Edunuri Ramakrishna, I Rajesham, Merugu Chandraiah, Kolluri Mallesh తదితరులు ఉన్నారు.